అందరికీ నమస్తే అండి. వీళ్ళకి అప్పుడే ఓటమి భయం పట్టేసుకుంది, అప్పుడే ఓడిపోతున్నాం పక్కా, గెలిచే అవకాశం లేదని ఆరా మస్తాన్ వీడియో. ఆయన టీవీ తొమ్మిదికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూ ఇస్తే దాన్ని డీప్ ఫేక్ చేసి మాటలను ఎలా వక్రీకరించారో, వక్రీకరించి వీళ్ళకి అనుకూలంగా ఎలా మార్చుకొని వీళ్ళు ఎలా ప్రచారం చేసుకుంటున్నారో ఒకసారి వినిపిస్తాను చూడండి. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన వీడియో. ఇది ఈ వీడియో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసింది.
సిద్ధంగా ఉన్నాయి,
ఒరిజినల్ వీడియో టీవీ తొమ్మిదిలో ఉంది. నేను అది వినిపిస్తా, ఇది వినిపిస్తా, దీన్ని బట్టి మనం తెలిసిపోద్ది వీళ్ళు ఎంత దుర్మార్గులు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
పరిస్థితి కనబడతా ఉంది. పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, పార్టీలు అయితే సిద్ధం సిద్ధం అని చెప్పి సిద్ధంగా ఉన్నాయి, ఓటర్లు సంసిద్ధంగా ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో ఆ పార్టీకి అనుకూలంగా ముఖ్యంగా బీసీ వర్గం, ఎస్సీలు అంటే మాల, మాదిగ, ముస్లిము వంటి సామాజిక వర్గాలతో పాటు రెడ్డి సామాజిక వర్గం, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నేను చెప్పినటువంటి ఈ సామాజిక వర్గాలతో పాటు ముఖ్యంగా మహిళలు మహిళలు ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అనేక సంక్షేమ పథకాల్లో ఆడవారి పేర ఎక్కువగా జరుగుతున్న కారణంగా, ఈ డీబీటీ ఎక్కువ వారి పేరుతో ఉన్న కారణంగా అయితే ఇక్కడ కాబట్టి ఎంత టైట్ వాతావరణం వచ్చినా ఫలితం మాత్రం ఖచ్చితంగా ఏకపక్షంగానే ఉంటుంది. చాలా గణనీయమైన స్థాయిలో సీట్లు వస్తాయి. పార్టీ
చూసారు కదా, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీలో వీళ్ళు డీప్ ఫేక్ చేసి మాటల్ని వక్రీకరించి వాళ్ళు పేజీలో వేసుకుని ప్రచారం చేసుకుంటున్న వీడియో, ఒరిజినల్ వీడియో. పొద్దున్న నేను కూడా పొరపడ్డా, నిజంగా అన్నాడేమో అని చెప్పేసి నేను కూడా క్రాస్ చెక్ చేసుకోకుండా ఒక వీడియో చేసా, దరిద్రం అదే. ఇదిగో టీవీ తొమ్మిదిలో ఉన్న ఒరిజినల్ వీడియో, నేను ఇప్పుడు అది వినిపిస్తాను చూడండి. వీళ్ళు ఎంత ఎదవలో ఇప్పుడు అర్థమైపోతుంది.
అనుకూలంగా ఆరా పేరుతో సర్వేలు చేస్తున్నాయని ఇస్తున్నాయని ఆరా మస్తాన్ అన్నారు. ఏపీలో ఎన్నికలకు పార్టీలు సిద్ధం అంటే ప్రజలు సంసిద్ధం అంటున్నారు. సామాజిక వర్గాల వారీగా ఏపీ ఓటర్లు పార్టీల మధ్య విడిపోయారని, బీసీ మహిళల ఓట్లే ఫలితాలను ప్రభావితం చేస్తాయన్నారు ఆరా మస్తాన్. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
మనతో పాటు ఆరా సంస్థ ఆ మస్తాన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఇవాళ ఆరా సంస్థతో అనేక సర్వేలు కూడా రాష్ట్రంలో హల్చల్ చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా సోషల్ మీడియాలో కూడా పోస్ట్ అవుతా ఉన్నాయి. వీటి మీద మీరేమంటారు?
నా దృష్టికి కూడా వచ్చింది. గత రెండు నెలలుగా ఆరా పేరుతో అనేక తప్పుడు సర్వేలు హల్చల్ చేస్తా ఉన్నాయి. సహజంగా ఆరా సంస్థ మేము పాలసీ ప్రకారం పోలింగ్ కంటే ముందు ఇప్పుడు కూడా సర్వేని రిలీజ్ చేసినటువంటి దాఖలాలు లేవు. గత పదహారు సంవత్సరాలుగా ఎప్పుడైనా సరే పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్ లేదా పోస్ట్ పోల్ సర్వే రిలీజ్ చేస్తాం తప్పితే పోలింగ్ కంటే ముందు ఓటర్ని ప్రభావితం చేసేటువంటి ఏ పని కూడా మేము చేయము. దీన్ని నమ్మొద్దని చెప్పి నేను ఓటర్లని, ప్రజలని విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్రంలో ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉందనుకుంటున్నారు, ఏంటి దాని గురించి మాట్లాడతారు?
అదే నేను చెప్తుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, పార్టీలు అయితే సిద్ధం సిద్ధం అని చెప్పి సిద్ధంగా ఉన్నాయి. ఓటర్లు సంసిద్ధంగా ఉన్నారు. ఒకవైపు పార్టీలు సిద్ధంగా ఉండి ప్రజలు సంసిద్ధంగా ఉన్నప్పుడు పోలింగ్ అయిపోయే వరకు ఓపిక పడితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఒకటి సంక్షేమ పథకాలు అనే దానికంటే కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో కొంత ఆ పార్టీకి అనుకూలంగా, ముఖ్యంగా పోస్ట్ పోల్ చేయబోతా ఉన్నాం. పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ పోస్ట్ పోల్ ఇంకా ఖచ్చితంగా మేము ఫలితాలను అయితే మేము ముందుకు తేగలుగుతాం.
ఇది ప్రతి ముఖ్యంగా రాష్ట్రంలో ఆరా సంస్థ పేరుతో వస్తున్న
అంతే ఆయన మాట్లాడింది. ఎక్కడా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ అధికారంలో కూర్చుద్దాని కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ప్రజలు ఉన్నారని ఎక్కడ చెప్పలే. పొద్దున్న నేను కూడా పొరపాటు పడ్డాను కదా, నేను చెప్తున్నాను కదా. వీళ్ళు చేసే ఎడిటింగ్లు, ఫేక్ ఎడిటింగ్లు అలా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఓటమి భయం అన్నమాట. ఖచ్చితంగా ఓడిపోతాడు, ఓటమి భయం పట్టేసుకుంది. అందుకే ఇలా డీప్ ఫేక్లు, చంద్రబాబు నాయుడు గారు ఆడియో ఫేక్ చేయడం, ఆరా మస్తాన్ గారు మాట్లాడిన వీడియోని డీప్ ఫేక్ చేసి మాటలను వక్రీకరించి ప్రచారం చేసుకోవడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడనే ప్రచారం అన్నమాట. మళ్ళీ దానికి ఏంటి, పైన తెలంగాణ ఎన్నికలప్పుడు ఆయన చెప్పి అంటే ఎన్నికల తర్వాత ఆయన చెప్పింది ఏదైతే ఉందో దాన్ని పెట్టి ఇక మళ్ళీ ఇక్కడ ఇది పెట్టి ఏం చెప్పారంటే ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీనే వచ్చింది. ఆ ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకెంతకు మించిన దిగజారిపోతాను ఇంకోటి ఉండదే మరి మీకు. సజ్జల భార్గవ రెడ్డి గారి ప్లానింగ్స్ ఇవన్నీ కూడా వాడికే ఇలాంటి లేక తెలివితేటలు ఉన్నాయి, ఎవరికీ ఉండవు. ఇంకా సిగ్గుపడంటారు కొద్దిగా. మీ సినిమా అయిపోయిందని చెప్పేసి అందరికీ తెలుసు, మళ్ళీ సపరేట్గా ఏం చెప్పుకో అసలు.